Welcome to tarot divine messages. Dear viewers, ఒక కొత్త కార్మిక్ అండి, వారి యొక్క ఉద్యోగాన్ని పోగొట్టుకున్నారంట. మీ విషయంలో కావాలని ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఏడిపించాలి, మిమ్మల్ని ఒక కొత్త కొత్త విషయంలో ఇన్వాల్వ్ చేసి మీరు చేయని తప్పుకి మిమ్మల్ని బాధ్యులు చేయాలి అని చెప్పి అనుకున్నారంట. వారు ఏదో కర్మ చేశారండి మీ విషయంలో. ఏంటనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. అలాగే వారు మీకు తెలుసా లేదనేది కూడా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ యొక్క పాస్ట్ పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారు అండ్ వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి అనేది నేను ఛానల్లో రీడింగ్ చేశానండి, అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఒక న్యూ కార్మిక్ వారి యొక్క ఉద్యోగాన్ని కోల్పోయారంట, ఏ విషయంలో? ఎస్, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేద్దాము, మిమ్మల్ని స్టక్ అయిపోయేలా చేసి అసలు ఎటు ఏమీ చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేద్దాము, ఎప్పుడు ఏడుస్తూ ఉండేలాగా చేద్దాము అని చెప్పి ఒక కుట్ర చేశాడంటండి. అయితే ఏం జరిగింది ఏంజిల్? పెట్టుబడి లాభాలు రాలేదు తనకి. తను ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో మీ మీద టైం స్పెండ్ చేసి ప్లాన్ చేసి లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏం చేశారనేది చూద్దామండి. వారు అనుకుందైతే అనుకున్నట్టుగా జరగలేదు. వారు పెట్టిన పెట్టుబడికి లాభాలు అయితే రాలేదండి. జీవితాన్ని తలకిందులు చేసేయాలని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారు, ఇలా పని చేసుకుంటూ వెళ్ళిపోతే జీవితంలో సెటిల్ అవుతారు అని వెనక్కి తిరిగి చూసేలా చేద్దాం అనుకున్నారంటే చేయలేకపోయారు. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్ అండి. ఎవరు ఏంజిల్? టీచింగ్ విషయంలోనండి. మీరు చేస్తున్న పనిని అయితే ఆపలేరు, ఓకేనా? వారి యొక్క సీక్రెట్ సొసైటీలో జాబ్ని కోల్పోయారంట. వారితో ఇంకా వీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ పెద్ద ఒక ముఠా ఉంది కదా, వారితో వీరైతే భాగస్వామ్యం లేదు. అండ్ వారు డబ్బులు కోల్పోయారు, వారి యొక్క పార్ట్నర్షిప్ని కోల్పోయారు. మిమ్మల్ని అయితే బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి, డబ్బులు కోల్పోయారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ జీవితంలో ఖచ్చితంగా నిలబడి తీరుతారు అని ఏంజిల్స్ చెప్తున్నారండి. దీన్ని ఆపడానికి ఎవరు ప్రయత్నించినా సరే వారి కర్మ హెవీగా అనుభవిస్తారని చెప్తున్నారు. వారికైతే మంచి జరగలేదండి. గుడ్ ఆఫర్ కూడా కాదు. యాక్చువల్గా అది ఇచ్చేటప్పుడే గుడ్ ఆఫర్ కాదు, మంచి ఆఫర్ కాదు అని తెలిసే స్పృహలో ఉండే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని ఏడిపించాలి, అకారణంగా మీరు ఏ తప్పు చేయలేదని వారికి తెలుసు. తెలిసినా కూడా మీ మీద కొంచెం కూడా కనికరం లేకుండా అకారణంగా మిమ్మల్ని బాధ పెట్టడానికి చూశారు. దానికి ఏంజల్ అసలు ఒప్పుకోలేదండి, పర్మిషన్ కూడా ఇవ్వలేదు. చాలా సైన్స్ ఇచ్చారు, వార్నింగ్స్ కూడా ఇచ్చారు, అయినా కూడా వినలేదు.
అదే కంటిన్యూ చేసి మిమ్మల్ని ఇంకా హార్ట్ బ్రేక్ చేసేద్దాం అన్నట్టుగా అన్న సిచ్యువేషన్లోకి తీసుకురావడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో ఇంకా ఏంజిల్కి కోపం వచ్చి వారి కర్మని వాళ్ళకి రిటర్న్ ఇచ్చేశారు. ఇంకా వారి కర్మ అనేది వారు అనుభవించాల్సిందేనండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఫ్యామిలీని ఏడిపించాలి అని అనుకున్నారంట, బాధ పెట్టాలి అని అనుకున్నారంట. దానికి మాత్రం ఆ కర్మ, వారి కర్మ అనేది ఖచ్చితంగా అనుభవించి తీరుతారండి. మీకైతే అనుభవిస్తున్నారు కూడా ప్రస్తుతం. మీకైతే త్వరలోనే గుడ్ న్యూస్ వస్తుందంట. ఈ విషయంలో ఏంటంటే ఇదే విషయంలోని బ్రదర్ ఫిగర్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందండి. వారిని కూడా ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేద్దాం అనుకున్నారంటండి ఈ పర్సన్. మీకు వారు అగనిస్ట్ అయినప్పటికీ కూడా, వారు వాళ్ళ పార్ట్నర్స్ అయినప్పటికీ కూడా ప్రస్తుతం కర్మ అనేది ఎలా అవుతుందంటే వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడ్డారనమాట. వాళ్ళు చేసింది వాళ్ళకి వెనక్కి అయిపోయింది. సో వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నారంట, దాని కర్మ అనుభవిస్తారని చెప్తున్నారు. ఎస్, బ్యాలెన్స్ లేకుండా చేయడానికి చూస్తున్నారంట. మిస్ అయ్యేలా చేయాలని కొత్త వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తున్నారంటండి. న్యూ బిగినింగ్, మీకు బ్యాలెన్స్ లేకుండా చేయమని, మీరు చేస్తున్న పనిని ముందుకెళ్ళకుండా మీకు హెడేక్ వచ్చేలాగా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేలాగా చేయమని చెప్పి చేస్తున్నారంట. గుడ్ న్యూస్ అయితే కాదండి ఇది, వారికి మంచిగా అయితే ఎండ్ అవ్వలేదు. బట్ మీకైతే టవర్ మూమెంట్ తీసుకురాలేకపోయారండి. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదైతే మీ విషయంలో చేయలేకపోయారు. ఏంజిల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ పర్సన్ మన కలెక్టివ్కి తెలుసా? యంగ్ పర్సన్ అండి, తెలుసా ఏంజిల్? ఫాదర్ సైడ్ వాళ్ళు అండ్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఫాదర్ అండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మూన్ గాడ్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Be bold, be bold and make the first move అండి, ఓకేనా? మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఆ వైపుగా ఒక అడుగు ముందుకు వేసేయండి ఇంకా అని చెప్తున్నారు. It's time to take action. Action తీసుకోవాల్సిన టైం వచ్చేసిందండి. మీ లైఫ్లో ఇంకా కష్టాలు అయిపోయాయి, వీళ్ళెవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. సో మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ వైపుగా యాక్షన్ తీసుకోండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, చెప్పండి moon god. Your commitment is being tested. మీరు ఎంత కమిటెడ్గా వర్క్ చేస్తున్నారు, ఎంత స్ట్రాంగ్గా మీ మాట మీద నిలబడుతున్నారు, ఎంత స్ట్రాంగ్గా మీరు ఎనర్జీని ఇస్తున్నారు యూనివర్స్కి, నేచర్కి, అలాగే మీరు చేస్తున్న పనికి ఎంత కమిటెడ్గా ఉన్నారు అనేది ఏంజిల్స్ టెస్ట్ చేశారంట. They are very happy about it అండి. మీరు చాలా కమిటెడ్గా, చాలా డెడికేటెడ్గా పనిచేస్తున్నారని చెప్తున్నారు. అండ్ అలాగే మీకు ఏది అవసరం ఏది కాదు అనేది డిసైడ్ చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే దానిని పక్కకు వదిలేయండి, ఓకేనా? ఫిల్టర్ చేసుకోండి. మీరు చేస్తున్న రెగ్యులర్గా డైలీ మీరు చేస్తున్న పనుల్ని నోట్ చేసుకోండి ఒక పేపర్ పెన్ తీసుకొని. అండ్ అందులో మీకు ఏది ముఖ్యం, దేనివల్ల మీకు రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఏదైతే అన్నెసెసరీ అనుకుంటున్నారు, దేని మీద ఎక్కువగా మీరు టైంని ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది చూసుకోండి, ఓకేనా? ఆ విషయాలలో మీకు ఇంకా అనవసరం, ఈ పని మనకి కలిసి రాదు, లేదా ఈ పని చేయడం టైం వేస్ట్ అని ఏదైతే అనిపిస్తుందో ఆ పనిని పక్కన పెట్టేసి మీకు ఏదైతే ఉపయోగపడుతుందో ఆ పనిని చేయండి, ఓకేనా? అండ్ అన్నెసెసరీగా పీపుల్స్ ఎవరైతే ఉంటారోనండి మీకు వాట్సాప్ షేరింగ్లని మెసేజ్లు అని చెప్పి కావాలని మీరు ఇంపార్టెంట్ పనిలో ఉన్నప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేయడానికి అగైన్ అగైన్ మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తే సో వాళ్ళని పక్కన పెట్టేయండి. ఇప్పుడు టైం ఇవ్వడం కంటే కూడా తీసుకోవడం చాలా ముఖ్యం అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకోండి, ఓకేనా? మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. అండ్ మీకు ఇంకొకరికి మీరు టైం ఇవ్వడం కంటే కూడా మీ సెల్ఫ్కి మీరు ఎక్కువ టైం ఇవ్వండి. సెల్ఫ్ కేర్ తీసుకోండి, ఖచ్చితంగా సెల్ఫ్ కేర్ తీసుకోండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఒకటి కన్ఫర్మ్ అండి క్లియర్గా, మీరు మీ వాళ్ళు సేఫ్. మీ వాళ్ళ జోలికి ఎవరిని కూడా ఏంజిల్ రానివ్వదు. వాళ్ళు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే ఏంజిల్ ప్రొటెక్షన్లోనే ఉన్నారు, మీ డివైన్ ప్రొటెక్షన్లోనే ఉన్నారు. మీ అమ్మవారు, మీ దేవుడు వాళ్ళని కాపాడుతూనే ఉన్నారండి, ఓకేనా? వాళ్ళని చూస్తూనే ఉన్నారు, వాళ్ళు నా నీడలోనే ఉన్నారు, సేఫ్గా ఉన్నారు అని చెప్పి కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి డివైన్ తరపున ఏంజిల్స్, ఓకేనా? So no need to worry అండి. వాళ్ళని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు, ఓకేనా? ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు అని చెప్పి చెప్తున్నారు. పర్సనల్ ఇష్యూస్ చాలా వరకు రిసాల్వ్ అయిపోతాయండి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ని ఎక్స్పెక్ట్ చేయండి అని చెప్తున్నారండి. పవర్ఫుల్ చేంజ్ అండి, చాలా మంచి ఒక చేంజ్ రాబోతుంది అని చెప్తున్నారు. ఫ్యూచర్ రీడింగ్ అండి, ఓకేనా? ఏ టైం ఫర్ హీలింగ్. మీరు వర్క్తో పాటు మిమ్మల్ని మీరు హీల్ అవ్వడానికి కూడా టైం ఇవ్వండి, ఓకేనా? మీకు ఇష్టమైన యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, లేదా సాంగ్స్, లేదా ఏదైనా ఇన్స్ట్రుమెంట్ వస్తే అది ప్లే చేయటం, లేదా మీకు ఏదైతే బాగా అనిపిస్తుందో ప్లాంటింగ్ కావచ్చు, బర్డ్స్కి ఫీడింగ్ కావచ్చు, పప్పీస్ ఉంటే వాటికి ఫీడింగ్ కావచ్చు, మొక్కలు కావచ్చు, ఏదైనా మీకు ఏది బాగా హీల్ అనిపిస్తుందో, అంటే ఆ పని చేసిన తర్వాత మనసుకి హాయిగా అనిపిస్తుందో దానికి కొంచెం టైం అంటూ డైలీ వెచ్చించండి అని చెప్తున్నారండి, ఓకేనా? దానివల్ల ఏంటంటే మీ ఎనర్జీ బాడీ అంతా క్లెన్స్ అయిపోయి మళ్ళీ తిరిగి మీ యొక్క ఆరా అనేది క్లీన్ అయిపోతుంది. సో హై వైబ్రేషన్లో ఉంటారు, మీరు చాలా తేలిగ్గా పనిచేసుకోగలుగుతారు, చాలా క్లియర్గా ఆలోచించగలుగుతారు అని చెప్పి చెప్తున్నారండి. And you are good enough. మీరు ఎంతైతే అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు, నో నీడ్ టు వరీ, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.